ఎన్టీఆర్ అన్నకి నిన్న యాక్సిడెంట్ అయిందని చెప్పేసి సోషల్ మీడియాలో హల్చల్ చేయడం అయితే జరిగింది. అది విని నేను కొంచెం షాక్ అవడం అయితే జరిగింది. ఎన్టీఆర్ అన్నకి యాక్సిడెంట్ కావడం ఏందని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఒక నిన్న ఒక యాడ్ షూటింగ్లో పాల్గొనడం అయితే జరిగింది. ఆ యాడ్ షూటింగ్లో పాల్గొనేటప్పుడు కాలు స్లిప్ అయ్యి కింద పడిపోయాడని చెప్పేసి ఎన్టీఆర్ అన్న సంబంధించిన టీం వాళ్ళు ఒక ప్రకటన అయితే చేయటం జరిగింది. ఎన్టీఆర్ అన్నకి ఏం కాలేదు, చిన్న కాలు స్లిప్ కావటం వల్ల ఈ వెనక భాగంలో నడుము దగ్గర గీరుకుపోయింది. డాక్టర్ గారికి చూపిస్తే ఏం పర్వాలేదు, పెద్ద ప్రమాదం ఏం లేదు, ఒక రెండు వారాలు రెస్ట్ తీసుకుంటే సరిపోద్దని చెప్పేసి వాళ్ళు ఒక ప్రకటన అయితే జరిగింది. ఎన్టీఆర్ అన్నకి అలా జరిగేసరికి అభిమానులు ఆందోళనకైతే గురి కావడం అయితే జరిగింది. ఏమైందో ఏమో అని చెప్పేసి కొంచెం కొంచెం భయాందోళనలో ఉన్నందువలన ఎన్టీఆర్ అన్న టీంకు సంబంధించిన వాళ్ళు ఆ ప్రకటన విడుదల చేసిన తర్వాత ఎన్టీఆర్ అన్న అభిమానులంతా కొంచెం ఊపిరి పీల్చుకోవడం అయితే జరిగింది. ఏదేమైనా ఎన్టీఆర్ అన్న త్వరగా కోలుకొని మళ్ళీ షూటింగ్లో పాల్గొనాలని చెప్పేసి ఆ దేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా ఒక అభిమానిగా కోరుకుంటున్నాను.